మొగ్గలు రాలేదు. మొగ్గలు రాకపోయినా కూడా ఇదిగో చూడండి, ఇటు దుంచేసి కావాలి. అటు తుంచేసుకో తుంచేసిన తర్వాత ఇక్కడ మళ్ళీ రెండు కొమ్మలు పడతాయి. ఉంటుంది. ఇది సముద్రంలో కానీ మనం నదుల్లో కానీ నాచు ఉంటుంది కదా, అంటే మంచి వాటర్లో ఉండే నాచు. ఆ నాచుని ఎండబెట్టి డ్రై చేసి పౌడర్ చేసిన తర్వాత ఇట్లాంటివి చేస్తారండి. లిక్విడ్ కూడా తయారు చేస్తారు. తర్వాత మనము కొమ్మలు పెట్టేటప్పుడు పైన కొమ్మలే నా తుంచిన కొమ్మలే నాటుకోవాలి. Hi friends, welcome to Lakshmi's home garden. ఈరోజు మీకు చామంతి మొక్కల గురించి చెప్తానండి. నేను ఇవన్నీ లాస్ట్ ఇయర్ పెట్టుకున్నాను. అసలు చామంతి మొక్క ఎక్కువ పూలు పోయాలంటే మనం ఏం చేయాలి? ఎక్కువ పూలు పోయాలంటే ఎక్కువ కొమ్మలు ఉండాలండి. ఫస్ట్ ఎక్కువ కొమ్మలు ఉంటే మనము స్టార్టింగ్ నుంచి వేసిన కాడి నుంచి మనం ఏ మెథడ్లో అదే చేయాలి అనేది ఇప్పుడు నేను మీకు చెప్తానండి. ఇది చూడండి, ఒక తొట్టులో నేను మూడు మూడు ప్లాంట్స్ పెట్టుకున్నాను. స్టార్టింగ్ నుంచి మనం త్రీ జీ కటింగ్స్ కంపల్సరీగా చేసుకోవాలండి. త్రీ జీ కటింగ్స్ అట్లా చేస్తేనే మొగ్గలు బాగా వస్తాయి. చూడండి, ఇటు పక్క చూడండి, అసలు తొట్టి కనపడకుండా ఎంత బాగా ఉంది కదా. చూడండి, అన్ని మొగ్గలు వచ్చినాయి. కా ఈ చెట్టు కూడా స్టెమ్ కూడా చూడండి ఎంత బలంగా ఉందో. మనం పూలు బాగా పూయాలంటే మన స్టెమ్స్ చాలా బలంగా ఉండాలండి, అప్పుడే మనకి మంచి పూలు వస్తాయి. ఈ త్రీ జీ కటింగ్స్ మీకు చాలా మంది తెలిసే ఉంటుంది. స్టార్టింగ్ చెట్టు వేయంగానే మనం పించింగ్ చేసుకోవాలండి. మనం చిన్న అంత చెట్టు అప్పుడే స్టార్టింగ్ సెట్ అయింది చెట్టు అనుకున్నప్పుడు ఫస్ట్ ఒక పించింగ్ చేసుకోవాలి. పించింగ్ చేసుకోగానే మనకి ఆటోమేటిక్గా రెండు కొమ్మలు వస్తాయి. మళ్ళీ ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అది వేసే గ్రోత్ని బట్టి మళ్ళీ ఆ రెండు కొమ్మల్ని మళ్ళీ పించింగ్ చేసుకోవాలి. అవి అప్పుడు నాలుగు ఆరు అట్ట వస్తాయి. అట్టా మనకి ఎంత సైజు కావాలో అంటే మనం ఇచ్చే పాటు మనం ఇచ్చే ఎరువులను బట్టి చిన్న తొట్టి అయితే చిన్న గుబురు వస్తుంది, పెద్ద తొట్టి అయితే పెద్ద గుబురు వస్తుంది. అట్ట మనం పించింగ్ చేసుకుంటా మనం త్రీ జీ కటింగ్ కానీ అట్ట చేసుకుంటా ఉంటే మనకి బుషి అవుద్దండి. బుషి అయిన తర్వాత అప్పుడు మొగ్గలు స్టార్ట్ అవుతాయి అన్నమాట. స్టార్టింగ్లో మొగ్గలు ఏమైనా ఉన్నా కూడా తుంచేసుకోవాలా, అది మళ్ళీ చెప్తాను. ఇప్పుడు కొన్నిటికి మొగ్గలు రాలేదండి, చూడండి మొగ్గలు రాలేదు. మొగ్గలు రాకపోయినా కూడా ఇదిగో చూడండి, ఇటు దుంచేసి కావాలి. అటు తుంచేసుకో తుంచేసిన తర్వాత ఇక్కడ మళ్ళీ రెండు కొమ్మలు పడతాయి. అలాగా బుషీగా చూడండి ఎంత బుషీగా వచ్చేసిందో. ఇవి లాస్ట్ ఇయర్ మొక్కల్ని కింద ఉన్నాయండి. అంతకుముందు నేను మంచి ఎండలు, ఆగస్టులో మంచి ఎండలు, అసలు భయపడ్డాను అసలు వస్తాయి రావని. అందుకని కొంచెం కొంచెం షేడు అదే స్లాబ్ ఉంది ఇక్కడ పెడితే కొంచెం సేఫ్గా ఉంటాయని పెట్టాను. అయినా కూడా బాగానే బుషీగా వచ్చేసినాయి, మొగ్గలు కూడా వచ్చేసినాయి. నేను ఇంకా షిఫ్ట్ చేయదలుచుకోలేదండి, ఎందుకంటే కొంచెం సిమెంటు పెద్ద పాటలే వేసాను, మళ్ళీ అది మోయటం చాలా శ్రమ అని చెప్పేసి నేను అట్టే వదిలేసాను. చూడండి, చూడండి ఈ పక్క చూడండి, అంటే నేను పెట్టిన తర్వాత ఎండ దీనికి సరిపోతుంది అనుకుంటాను, అందుకని అంత బుషి వచ్చింది. చూడండి ఎంత బాగా వచ్చేసినాయో. త్రీ వెరైటీస్ ఉన్నాయండి దీంట్లో. అంటే నేను అన్ని కొమ్మలు వేసాను, కొన్ని ఏం వచ్చినాయో ఏం లేదో చూడాలి, ఇంకా పూలు పూస్తే కానీ అర్థం కాదు. తర్వాత మనము కొమ్మలు పెట్టేటప్పుడు పైన కొమ్మలే నా చిన్న చిన్న కొమ్మలే నాటుకోవాలండి. మనకి వేరు కింద నుంచి మొలకలు వస్తాయి కదా, చిన్న చిన్న మొలకలు, వాటిలో అంత బలం ఉండదు, పువ్వు కూడా చిన్న సైజు వస్తుంది. నేను అది గమనించాను. ఇప్పుడు మనం స్టెమ్ కటింగ్ పెట్టుకుంటాం కదా, ఈ ముదురు స్టెమ్ కటింగ్, ఈ ముదురు స్టెమ్ కటింగ్ కట్ చేసుకొని మనం తొట్లో పెట్టుకుంటే అప్పుడు సేమ్ ఫ్లవరు సేమ్ కలర్ కూడా వస్తుందండి. ఫ్లవర్తో పాటు కలర్ కూడా వస్తుంది. మనం కింద పిలకలు తీసుకున్నామంటే కొంచెం పువ్వు సైజు తగ్గిపోద్దండి. అదొకటి గమనించాను నేను. అందుకని మీరు ఎక్కువగా స్టెమ్సే, మెయిన్గా స్టెమ్సే పెట్టుకోండి. పిలకలు ఉంటే విడిగా ఏదన్నా విడిగా దూరంగా పెట్టుకోండి, కానీ మెయిన్గా మటుకు ఇదే పెట్టుకోండి. ఇప్పుడు నేను మొగ్గలు ఉన్నాయి ఫుల్గా గుబురు గుబురుగా ఉన్నాయి కాబట్టి మనకి ఉన్న ఎరువు ఎక్కువ ఇవ్వాలండి. ఎరువు ఉన్న మట్టి ఆ ఎరువు సరిపోదు, కొంచెం అదనంగా మనం వేసుకోవాలి. మొన్నే నేను గొర్రె ఎరువు అండి ఒక్కొక్క తొట్టికి కొంచెం గుప్పిడి గుప్పిడి పెట్టిచ్చేసాను. అంత పెట్టిచ్చేసి వాటర్ ఇచ్చాను. గొర్రె ఎరువు ఎక్కువ ఇవ్వకూడదు, అందుకని కొంచెమే పెట్టించాను. మనకి అది పెట్టించిన తర్వాత కొంచెం ఇంకా కొంచెం గుబురు వచ్చినాయి, అదొకటే సరిపోదండి, ఇంకొంచెం ఇయ్యాలా. ఇవన్నిటికీ శక్తి రావాలంటే అదే మనకి బాగా స్ట్రాంగ్ రావాలా, మంచి పువ్వు రావాలంటే ఇంకొంచెం యాడ్ చేయాలండి. అందుకని ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు ఆ ప్రాసెస్లోకి వెళ్దాం. చూడండి, నేను ఇక్కడ N P K powder, bone meal, seaweed fertiliser ఈ మూడు తీసుకున్నానండి. ఆల్రెడీ మనం ఎరువు ఇచ్చాం కాబట్టి ఈ మూడు ఇస్తే సరిపోద్దండి. అంటే మరి ఎక్కువ ఇస్తే కూడా మనకి పవరు ఎక్కువైపోద్ది. మీకు తెలిసిందే కదా ఎన్పికే అంటే, పృథ్వీ ఎన్పికే అనేది. ఇది బోన్ మీలు. స్టార్టింగ్లో కూడా నేను బోన్ మీలు, ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాసు అవన్నీ కంపల్సరిగా ప్రతి ప్లాంట్ ఏ ప్లాంట్కైనా ఇస్తానండి. నేను ఎక్కువ వాడతాను బాగా.
ఇవి సీవీడు, ఇది మటుకు లిక్విడ్ కూడా ఉంటుంది. నేను ఇది తెచ్చుకున్నానండి. కొంచెం గులికలు వేస్తే సరిపోద్ది. తర్వాత ఇది సీవీడు ఎలా తయారు చేస్తారో మీకు అందరికి తెలిసే ఉంటుంది. ఇది సముద్రంలో కానీ మనం నదుల్లో కానీ నాచు ఉంటుంది కదా, అంటే మంచి వాటర్లో ఉండే నాచు. ఆ నాచుని ఎండబెట్టి డ్రై చేసి పౌడర్ చేసిన తర్వాత ఇట్లాంటివి చేస్తారండి. లిక్విడ్ కూడా తయారు చేస్తారు. ఇది కంపల్సరీగా ఇది దేనికి ఇవ్వాలి అంటే మనం ఎరువు పెట్టి అన్ని ఫర్టిలైజర్స్ అన్నీ ఇస్తాం కదా, అంటే చామంతి చెట్లకు కానీ ఏ చెట్లకైనా మనం ఇచ్చినప్పుడు ఇది వేసినందువల్ల డైరెక్ట్గా అది అబ్జర్వ్ చేసుకుంటుందండి వేర్లు అనేది. అంటే కొన్నిసార్లు అసలు అబ్జర్వ్ చేసుకోకుండా ఉంటాయి. ఇది కానీ ఇచ్చిన తర్వాత అబ్జర్వ్ చేసుకుంటుంది, రిచ్ సాయిల్ అవుద్ది, సాయిల్ రిచ్గా అయిపోద్ది. అందుకని కంపల్సరిగా మనం ఏ చెట్టుకైనా ఎరువు వేయంగానే ఇది కొంచెం అట్ట చేతి అటు తీసుకుని అట్ట వేసేసామంటే మనకి అందులో రూట్స్ బాగా డెవలప్ అవుతాయండి. ముఖ్యంగా రూట్స్ బాగా డెవలప్ అవుతాయి. మామూలుగా మనం ఎప్సమ్ సాల్ట్ చెట్టు వేస్తాం కదా, స్టార్టింగ్లో ఎప్సమ్ సాల్ట్ వేస్తాము, పూత కాత వచ్చేదానికి ఎప్సమ్ సాల్ట్ వేస్తాం. సేమ్ అండి, ఇది కూడా ఎప్సమ్ సాల్ట్ లాగే పూత కాత వచ్చేదానికి వేసుకుంటారు. కాకపోతే ఇది ఏంటంటే రూట్స్ బాగా డెవలప్ చేస్తుంది. అంటే చిన్న చిన్న మైక్రోబ్స్ ఉంటాయి కదా, వాటిని కూడా ఇంక్రీజ్ చేస్తుంది బాగా. మనకి ఎక్కువ మైక్రోబ్స్ ఎక్కువ ఉన్నప్పుడు ఇంక్రీజ్ చేసినప్పుడు మనకి చెట్టు బలంగా ఎదిగేదానికి ఛాన్స్ ఉంటుంది. దానికి ఫుడ్ కూడా ఇది మైక్రోబ్స్కి ఫుడ్. అందుకని నేను ఎరువు ఇచ్చేటప్పుడు ఈ మధ్య తెలుసుకున్నానండి నేను, అందుకని ఈ మధ్యనే ఇస్తున్నాను. మామూలుగా ఎన్పీకేను బోన్ మీలు ఎక్కువ కంప అప్పుడప్పుడు వాడుతుంటాను. కాకపోతే ఇవన్నీ కలిసి నెలకు ఒకసారి సరిపోద్దండి. మనకి పది రోజులకి అట్లా అవసరం లేదు, నెలకు ఒక్కసారి ఇస్తే సరిపోద్ది. ఇప్పుడు ప్లాంట్స్కి వేసుకుందాం రండి. ఇవి మూడు కలిపి ఇవ్వలేదండి, ఎందుకంటే ఇది కొంచెమే ఇవ్వాలి కాబట్టి. బోన్ మీల్ కొంచెం ఎక్కువైనా పర్వాలేదు, ఇది ఎక్కువైనా కూడా బాగుండదు అని చెప్పి నేను మూడు సపరేట్గా చేశాను. ప్రతి చెట్టుకి కొంచెం కొంచెం ఇస్తానండి. ఎందుకంటే చెట్టుకి ఇంత ఇస్తే సరిపోద్ది. తొట్టే కనపడటం లేదండి. సపరేట్గా చేస్తే కొంచెం మనకి కొంచెం ఎక్కువ తక్కువ అయినా సరిపోద్ది, తెలిసిపోద్ది. తొట్టే కనపడలేదే, ఓరే ఇక్కడ ఉంది తొట్టి.
చామంతి చెట్లకి ఎన్పీకే పౌడర్లు అవన్నీ ఫెర్టిలైజర్ అన్ని ఇచ్చాను. కొంచెం మనం అవన్నీ వేసిన తర్వాత ఎట్టా వాటర్ పట్టాలి. కొంచెం ఎప్సమ్ సాల్ట్, అంటే మొగ్గలు వస్తున్నాయి కదా మనకి, కొంచెం ఎప్సమ్ సాల్ట్ మూడు స్పూన్లు వేసానండి దీనికి. మనం ఈ ఎప్సమ్ సాల్ట్ బాగా కలిపేసి వాటర్ స్ప్రే చేస్తే సరిపోద్దండి. ఎప్సమ్ సాల్ట్ కొంచెం పువ్వు కానీ అన్ని కలర్ కానీ రావడానికి, పెద్ద పువ్వు అవడానికి అంత చాలా ఉపయోగం అండి. మీకు అందరూ తెలిసే ఉంటుంది ఎప్సమ్ సాల్ట్. కంపల్సరీగా మనం ఎప్సమ్ సాల్ట్ వేసుకోవాలి. స్టార్టింగ్ నుంచి వేసుకుంటా ఉండాలండి. చూడండి ఆకులకంతా ఎరువు కూడా తెచ్చానండి వేద్దామని, కానీ ఆల్రెడీ తొట్లలో ఉంది. ఇంకొక వన్ వీక్ తర్వాత మళ్ళీ వేస్తా. చూసారండి నా చామంతి మొక్కలకి నేను ఎరువులు ఇచ్చేసాను, ఎప్సమ్ సాల్ట్ వాటర్ కూడా వేసేసాను. మీకు ఎవరికైనా కానీ చామంతి చిన్న చెట్టు కానీ ఉండి మనం చామంతి మొగ్గలు కానీ వచ్చేసింటే ఏమి ఏం కాదండి, తుంచేసేయండి మొగ్గల్ని. తుంచేసారంటే మళ్ళీ తుంచేసిన తర్వాత ఎరువు గిరువు పెట్టేసేయండి. పది రోజులకి కొంచెం ఇగుర్లు వస్తుంటాయి. అట్ట కొంచెం బుషి అవద్దండి, పెద్ద పండక్కి కదా మామూలుగా జనవరిలోకి వస్తాయి కాబట్టి మొగ్గలు ఉంటే తుంచేసేయండి చిన్న చెట్టుకి. పెద్ద బుషిగా ఉందంటే మీరు ఎరువులు నేను ఇచ్చాను కదా ఎరువులు అయ్యి అవన్నీ ఇచ్చేయండి. మీకు స్టెమ్ బాగా లావుగా వచ్చి బలంగా తయారయ్యి పూలు వస్తాయండి. మీకు ఈ వీడియో నచ్చి ఉంటుంది, కొంచెం లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.